Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి మండల పరిధిలోని యాతలూరు వ్యవసాయ పొలాలు తీవ్ర విషాదం చోటు చేసుకుంది. యాతలూరు గ్రామంలోని గిరిజన కాలనీకి చెందిన మొత్తం పదకొండు మంది వ్యవసాయ కూలీలు కూలి పనులు నిర్వహిస్తుండగా పిడుగుపడి రెడ్డిపల్లి మహేష్ అనే ఇరవై నాలుగు సంవత్సరాల యువకుడు మృతి చెందారు. ఇతనితో పాటు కలవగుంట సురేష్ అనే మరో యువకుడు గాయపడడంతో గమనించిన గ్రామస్తులు వన్ not ఎయిట్కు సమాచారం అందించారు. ఒకరి పరిస్థితి విషమంగా ఉండడంతో ఆటో ద్వారా వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా మరో వ్యక్తిని వన్ not eight ద్వారా ఆసుపత్రికి తరలించారు. పరిశీలించిన వైద్యులు రెడ్డిపల్లి మహేష్ మృతి చెందినట్లుగా తెలిపారు. మరో వ్యక్తి సురేష్కు స్వల్ప గాయాలు కావడంతో ఊపిరి పీల్చుకున్నారు కుటుంబ సభ్యులు. అయితే మృతి చెందిన మహేష్ భార్య నిండు గర్భిణి కావడంతో మహేష్ కుటుంబంలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. జరిగిన సంఘటనపై వెంకటగిరి పోలీసులకు సమాచారం అందించారు గ్రామస్తులు.
పిడుగు పడ్డది సార్.
వీళ్ళు ఏం చేస్తున్నారు?
వాళ్ళు గిన్నె పోయినారు సార్ వాళ్ళు.
కూలికి పోయారా?
ఆ.
కరెక్ట్గా చెప్పండి రా. మనం పంపించాలి కదా, డీటెయిల్ కరెక్ట్గా తీసుకొని చెప్పాలి.
అతని ఆధార్ అన్నీ ఆడే ఉండేది.
పంజాబ్, బట్ ఇన్సిడెంట్ జరిగింది వచ్చి యాతలూరు.
యాతలూరులో వర్క్ పని చేయని వచ్చింది సార్.
ఇప్పుడు మీరుండేది యాతలూరులోనే కదా, మరి యాతలూరే చెప్పొచ్చు కదా.
పంజాబ్ వర్క్ కోసం, పని పని కోసం వచ్చి.
పంజాబ్ క్యాస్ట్ చనిపోయిన అతనిది, ఆ అబ్బాయిది, ఇద్దరు సేమ్.
అవును సార్.
ఆయన పేరు.
ఉన్నాయి సార్ మా కైలల్లో, మడికాయలలో తీస్తాను.
ఎక్కడ? ఏ ఏ ఊరు?
ఏ ఊరు?
యాతలూరు సార్. యాతలూరు తీస్తూ ఉండడం వల్ల మాకు తెలియకుండా ఎట్టొచ్చేసిందో పిడుగు మా మీద పడిపోయింది సార్. ఇదంతా కాలిపోయింది సార్ ఇదంతా.
ఎంతమంది ఉన్నారు మీరు?
మేము ఉన్నాం సార్ ఒక పన్నెండు మంది దాకా.
ఎంతమంది గాయాలయ్యాయి?
ఇద్దరికే సార్.
మీ పేరు?
నా పేరు సురేష్ సార్.
మిగతా వాళ్ళంతా బాగున్నారా?
బాగున్నారు సార్.
వెంకయ్య, మాది యాతలూరు. వాన పడతా ఉన్నింది, అందరం గుడిసెలు అయిపోయినాము. వాన ఒకరు ఆగింది, ఆగింది అనేసి వచ్చి గిన్నె తీస్తారు ఫస్ట్ నువ్వు సడన్గా ఊరికి పిడిగి పడి ఇద్దరు పడి పడిపోయారు.
ఎంతమంది ఉన్నారు మీరు?
మేము పదకొండు మంది ఉన్నాం. పదకొండు పదకొండు మందిలో ఇద్దరు ఇద్దరు దగ్గరలో పడిపోయింది.
ఎంతమందికి ఇబ్బంది?
ఒకటి పేరు సురేష్, మహేష్.
ఇప్పుడు ఇద్దరికి ఏం జరిగింది?
సురేష్
ఒక అబ్బాయికి చెయ్యి కాలింది, ఒక అబ్బాయి
ఉమ్.
చనిపోయాడు.
చని చనిపోయాడు.
చనిపోయాడా?
ఆ అబ్బాయి చనిపోయిన అబ్బాయి వయసు ఎంత?
ఇరవై నాలుగు వస్తుంది.
ఈ అబ్బాయి సురేష్ వయసు?
అబ్బాయికి కూడా ఇరవై ఐదు ఇరవై ఆరు దాకా ఉంటుంది.
చనిపోయిన పేరు ఏం పేరు?
రెడ్డి రెడ్డిపల్లి మహేష్ గినవా తీస్తున్నాం సార్.
మీరు దేనికి వచ్చారు ఆడికి? సొంతూరు అదేనా మీది?
మా సొంత ఊరు.
ఈ అబ్బాయిది జై పంజాబ్ అంటున్నారే,
పంజాబ్ అబ్బాయి మా ఊరికి వచ్చేసాడు సార్, రెండు సంవత్సరాలు అవుతుంది చేరి.
మీ ఊర్లోనే కాపురం ఉంటున్నాడు.
మా ఊళ్ళోని కాపురం.
ఎవరు చనిపోయిన అతన్నా?
ఉమ్.
ఏ పెళ్ళి ఎన్ని రోజులైంది?
అబ్బాయికి రెండు మూడు సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు మొదటి కాన్పుకి గర్భిణిగా ఉంది.
మొదటి కానుపు.
డెలివరీ అయిందా?
అవ్వలేదు సార్, ఇంక పది రోజులు టైం అని చెప్పారు అంతే.
ఇంకా పది రోజులు టైం ఉంది.